Hi viewers, మా స్టోరీస్ మీకు నచ్చుతున్నాయి కదూ? మరైతే ఎందుకు ఆలస్యం? కొత్తగా మా ఛానల్ చూస్తున్నవారు స్టోరీ స్టార్టింగ్లోనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. మా స్టోరీస్ మీద మీ అభిప్రాయాన్ని మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మా వీడియోని ఆఖరి వరకు చూసి లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అత్తా కోడళ్ళ కిచెన్ డ్రామా. వనపర్తి అనే ఊరిలో ఉమాదేవి, కుసుమ అనే ఇద్దరు అత్తాకోడళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంట్లో ఒక్క క్షణం పడేది కాదు. ఎప్పుడు చూడు గొడవలు పడుతూనే ఉండేవారు. ఆ అత్తాకోడళ్ళకి సర్ది చెప్పలేక ఆ తండ్రి కొడుకులకి తల ప్రాణం తోక్కొచ్చేది. అందుకే తాము ఇంట్లో ఉండే ఆ ఒక్క ఆదివారం నాడు ఈ అత్తాకోడళ్ళని ఎవరి గదుల్లో వాళ్ళని ఉండమని మొత్తం ఇంటి పని వంట పని అంతా ఆ తండ్రి కొడుకులే చేసేవాళ్లు. ఒక ఆదివారం కొడుకు ప్రసాద్ ఫ్రెండు భాస్కర్ వచ్చి ఇంటి పనులు చేస్తున్న తన ఫ్రెండు ప్రసాద్తో, ఏంట్రా ప్రసాదు, ఆదివారం రోజు ఇంట్లో చక్కగా రేస్ తీసుకుంటూ ఉంటావనుకుంటే ఇలా ఇంటి పనులు చేస్తా ఉన్నావు. ఏ ఆంటీగారు మా చెల్లై ఇంట్లో లేరా? ఉన్నారా బాబు, అందుకే ఆదివారం రోజు ఏదైనా సెలవు రోజు ఉంటే వాళ్లతో ఏ పని చేయించం మేము. నిజంగా మీ తండ్రి కొడుకులిద్దరూ ఆదర్శ పురుషులరా. ఆదివారం ఆడాలకి సెలవు కావాలంటారు గాని ఏ ఇంట్లోనూ ఆడాలకి ఆదివారం సెలవు దొరకదు. కానీ మీరు పురుషజాత అని ముత్యాలరా ప్రసాదు అని భాస్కర్ పొగిడాడో లేదో అక్కడ వంటగదిలో గిన్నెలు దాకలు విసురుతున్నట్టు నేలకేసి కొడుతున్నట్టు పెద్ద పెద్ద చప్పుళ్లు వినిపించసాగాయి. అప్పుడు గబగబా ప్రసాద్తో పాటు భాస్కర్ కూడా అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ అత్తాకోడళ్ళిద్దరూ కోపంతో ఊగిపోతూ ఉంటారు.
ఏమే, మంచి చెడ్డ చిన్న పెద్ద ఏమి నేర్పకుండానే ఊరి మీదకి తోలేశారా మీ అమ్మ బాబులు? ఆ మరే పశువులాంటి మనుషులింటికి నన్ను పంపాలని ఫిక్స్ అయినప్పుడే నాకవన్నీ నేర్పడం మానేశారులేండి అత్తయ్య గారు. ఎంత పొగరే నీకు!
అంటూ మరో పెద్ద గిన్నెని కోపంగా విసిరిగొట్టింది.
ఓ యబ్బో, ముసలోళ్ళైపోయిన మీకే అంత పొగరుంటే నాకింకెంత పొగరుండాలి? నేను విసిరి కొట్టగలను మీకన్నా పెద్ద గిన్నె
అంటూ కోడలు మరో గిన్నెని నేలకేసి కొట్టింది. ఆ శబ్దాల్ని, అత్తాకోడళ్ల యుద్ధాన్ని భరించలేక ప్రసాదు వాళ్ళని వారిస్తూ, అమ్మా కుసుమా, ఆగండి ఆగండమ్మా, ఇప్పటికే ఇంట్లో పగిలిన గిన్నెలు చాలు. అసలు మీరు మీ గదుల్లో నుండి వంటగదులకు ఎందుకొచ్చారు
నాకేం తెలుసురా ప్రసాదు, పేడమొకంది. నీ పెళ్ళం నేనొచ్చినప్పుడే వచ్చి తగలాడుతుంది. ఏరి కోరి తెచ్చుకున్నాం కోరి విని.
ఆహా, మీ ముఖాలకి కొరువులు కాక కోహినూరు వజ్రాలొస్తాయేంటి? కట్నానికి కకృతిపడే ముఖాలకి ఇలాంటి కొరువులు కొడవల్లే దొరుకుతారని మీ అమ్మగారికి చెప్పండి.
అబ్బా, మళ్ళీ మొదలుపెట్టారా? ముందు మీరు ఇక్కడి నుంచి కదలండి. ఎవరి గదుల్లో వాళ్ళు ఉండండి. వంటయ్యాక ఎవరి గదుల్లోకి వాళ్ళ భోజనాలు వస్తాయంతే అని అనేసరికి అత్తాకోడళ్ళిద్దరూ మూతులు దిప్పుకుంటూ చెరొక వైపు వెళ్ళిపోయారు. అప్పుడు నిట్టూర్పుగా ప్రసాదు, దేవుడా, ఇంట్లో ఉండేది వారానికి ఒక్కరోజు, ఆ రోజు కూడా ఏంటయ్యా ఇది? అదేరా భాస్కరు, నేను అడుగుతున్నాను, ఏంటిది? ఆంటీ గారు మా చెల్లెమ్మ ఇలా గొడవలు పడ్డం ఎప్పటి నుండి? మా కర్మ కాలినప్పటి నుండి లేరా భాస్కరు. మొదట్లో ఎంతో చక్కగా ఉండేవాళ్ళు. అప్పుడు నేను నాన్న ఆదివారం అని గాని పండగలు సెలవులని గాని లేకుండా హ్యాపీగా సంపాదించుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఏమైందోరా వీళ్ళకి, మెల్లిమెల్లిగా గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవలు పెరిగి పెద్దవై ఇదిగో ఇలా మా కొంప యుద్ధభూమిలా మారిపోతుందిరా. ఆ భయానికే వాళ్ళకి పనులు చెప్పకుండా మేమింట్లో ఉన్న రోజున అన్ని పనులు నేను నాన్నే చేస్తాం. మరి మిగతా రోజులురా? ఆ రోజు మేము ఇంట్లో ఉండం కదా, నేను నాన్న ఇద్దరం ఎవరి పనుల మీద వాళ్ళం వెళ్ళిపోతాం. ఇంకా అత్తాకోడలు ఎలా కొట్టుకు చచ్చినా మాకేమీ తెలీదు, మేము పట్టించుకోం. కానీ ఇంట్లో ఉన్న ఈ ఒక్కరోజు మాత్రమేరా మా ప్రశాంతతని కాపాడుకోవడానికి వాళ్ళని గదుల్లో బంధించి అన్ని పనులు మేమే చేసి పెడతాం. నువ్వు పనులు చేయడం వెనక ఎంత ఫ్లాష్ బ్యాక్ ఉందని గాని, మీ ఇంట్లో ఎంత డ్రామా నడుతుందని గాని నాకు తెలియక నిన్ను అంకుల్ గారిని పుసుక్కుని పొగిడేశాను గాని అవేమీ మనసులో ఎట్టుకోకరా ప్రసాదు, ఇంక నేను వెళ్తాను అని చెప్పి ప్రసాద్ ఫ్రెండ్ భాస్కర్ వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఉన్న ఒక్క సెలవు రోజుని ప్రశాంతంగా గడపటానికి ఆ తండ్రి కొడుకులకి అన్ని తిప్పలొచ్చి పడ్డాయి. అలా సెలవు రోజులు గడిచి వర్కింగ్ డేస్ మొదలవగానే తండ్రి కొడుకులిద్దరూ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయాక అత్తాకోడళ్ళిద్దరూ మళ్లీ వంటగదిలోకి చేరుకొని,
అత్తయ్య, ఉదయం వాళ్ళ కోసం చేసిన పల్లి చట్నీ కాకుండా మీ చేత్తో బేసిన్ చట్నీ చేసి పెట్టండి అత్తయ్య. అదెంత పనే కోళ్ళ, చిటికలో చేసి పెట్టడం. అసలు నా చేతి బేసిన్ చట్నీకి నీ ఎంత గొప్ప ఫ్యాన్ ఉంటే అదరగొట్టీను. ఆ మీ అదరగొట్టడం గురించి నాకు తెలుసులేండి. పాపం మావయ్య గారు మీ అబ్బాయి మనం ఆడుతున్న కిచెన్ డ్రామా గురించి తెలియక ఇంట్లో ఉన్న ఒక్కరోజు కూడా గజగజ వణికిపోతున్నారు, మనం ఇంకెంత రాద్ధాంతం చేస్తాము అని. అవునత్తయ్య, మనం చేస్తున్న ఈ కిచెన్ డ్రామా సరైందా అంటారా? సరైంది కాక ఇంకేంటే, మనం మొదట్లో ఏ గొడవలో లేకుండా ఎంత సఖ్యంగా ఉండేవాళ్ళమో. అప్పుడు కనీసం ఈ మొగుళ్ళిద్దరూ మనకి సమయం ఇచ్చేవాళ్ళ. ఎప్పుడు చూడు సంపాదన సంపాదన అని బయటికే పోయేవాళ్ళు. మనకే ఇష్టాలుంటాయని, మన భర్తలు ఇంట్లో ఉంటే సరదాగా సమయం గడపాలనే ఆశ ఉంటుందని కనీసం అర్థమైందా ఆ దద్ది బుర్రలకి? అలా అని మరీ వాళ్ళకి షాక్ ట్రీట్మెంట్ లాగా మన కిచెన్ డ్రామా ట్రీట్మెంట్ ఇవ్వడం ఏంటత్తయ్యా?
నువ్వు వాళ్ళ మీద జాలి పడనక్కర్లేదే కోళ్ళ. మనం ఇలా కిచెన్ డ్రామా మొదలుపెట్టాం గనకే వాళ్ళు పనిలేని రోజుల్లో, సెలవు రోజుల్లో బయటికి పోకుండా కొంపలో ఉండాలని కండిషన్ పెట్టాను. ఆ రోజు వంటగదిలోకి వెళ్తే ప్రళయం వస్తుందని వాళ్ళని మనం నమ్మించాం గనకే మనల్ని కాళ్ళు కింద పెట్టకుండా వాళ్ళు మనకి వండి పెడుతున్నారు. ఇంటెడు పనులు వాళ్ళలో వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు. కనీసం సెలవు రోజన్న నాడైనా మనకి సెలవు దొరుకుతుంది కదే. ఇదైతే నిజమేనత్తయ్య, మనం నార్మల్గా ఉన్నామని తెలిస్తే ఉన్న ఒక్క సెలవు రోజును కూడా ఆ గెస్ట్లని, ఈ ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని పిలిచి మనకి డబల్ పని చేసేవాళ్ళు. పైగా వాళ్ళ ముందు బిల్డప్లకి మన మీద సీరియస్ అయినట్టు డ్రామాలు ఒకటి. అలా వాళ్ళ డ్రామాలు చూసాం కనుకే నాకు మన కిచెన్ డ్రామా ఐడియా వచ్చింది. ఏ నటించడం, బిల్డప్లు ఇవ్వడం వాళ్ళకే వచ్చా, మనకి వచ్చు. అందుకే కిచెన్ డ్రామాతో వాళ్ళ చేత అన్ని సేవలు చేయించుకుంటున్నాం
అంటూ కాలర్ లేకపోయినా కాలర్ ఎగరేసినంత పనిచేసింది ఆ అత్తగారు. ఈ విధంగా భర్తలకి మంచిగా చెబితే వినరు కాబట్టి తమతో కొంత సమయాన్ని కనీసం సెలవు రోజైనా గడపడానికి కిచెన్ డ్రామా మొదలుపెట్టారు ఈ అత్తాకోడళ్ళిద్దరు. అది బ్రహ్మాండంగా వర్కౌట్ అవ్వటంతో అత్తాకోడళ్ళకి ఆదివారం సెలవు దొరుకుతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. వీక్ మొత్తం ఇంట్లో అత్తాకోడళ్ల డ్రామా తప్పించుకుని ఆఫీసుల్లో కాలక్షేపం చేసే ఆ మగాళ్ళిద్దరికీ ఎంతో హాయిగా ఉండేది. కానీ ఒకరోజు ప్రసాద్కి ఆఫీస్కి వెళ్ళాక ఒంట్లో ఏదో అనీజీగా అనిపించి ఇక ఇంటికి వెళ్లడం తప్ప దారి లేదనుకుని భయం భయంగానే ఇంటికొచ్చాడు. వీళ్ళిద్దరూ ఈపాటికే కొంపని కిష్కింద చేయడం మొదలు పెట్టేసుంటారు. ఈ ఒక్కరోజుకి ఎలాగైనా సేఫ్గా ఇంట్లో రెస్ట్ తీసుకుని వీళ్ళ గొడవల నుండి తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ లోపలికొచ్చి చూస్తే హాల్లో అత్తాకోడళ్ళిద్దరూ పక్కపక్కన కూర్చొని పాప్కార్న్ తింటూ టీవీలో సినిమా చూస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి తన కళ్ళని మళ్లీ మళ్లీ నలుపుకొని చూస్తూ, ఏంటి ఈ వింత, ఇదంతా నిజమా లేక నా భ్రమ అని అనుకొని అక్కడే ఆగిపోయాడు. ఇంతలో తల్లి ఉమాదేవి గుమ్మంలోనే ఆగిపోయిన తన కొడుకు ప్రసాద్ని యథాలాపంగా చూసి,
ఆ రారా ప్రసాదు, ఏంటి ఇవాళ అప్పుడే వచ్చేశావు? ఒంట్లో కాని బాలేదా ఏంటి?
అది సరేగాని అమ్మా, మీరేంటి ఎప్పుడూ గొడవలు పడుతూ ఇంట్లో చెంబులు తపాలాలు పగలగొట్టేవారు? అలాంటిది ఇప్పుడేంటి కలిసి పక్కపక్కనే కూర్చొని టీవీ చూస్తున్నారు? నేను చూస్తుంది కలా నిజమా?
నిజమేలేరా సన్నాసి, ఇంకా ఎంతవరకు వచ్చాక దాపరికాలు దేనికి కానీ ఇన్ని రోజులు నీ ముందు మీ నాన్న ముందు అలా కిచెన్లో వస్తువులు పగలగొడతా నేనో కోడలు కిచెన్ డ్రామా ఆడవలేరా?
ఏంటి కిచెన్ డ్రామానా?
అవునండి, మరి మీ మగాళ్ళిద్దరికీ ఇంట్లో ఉండే భార్యలతో స్పెండ్ చేయడానికి టైం ఉండదు కదా. భార్యల్ని ఇంట్లో వదిలేసి ఎప్పుడు మీ పనులు, మీ పార్టీలు, మీ సరదాలే కదా. కానీ అప్పుడప్పుడు భర్త చేత్తో వండించుకొని తినాలనే కోరిక భార్యలకుంటుందని, తన పనుల్లో కాస్త సహాయం చేస్తే భర్త ప్రేమని పొందాలనుకుంటుందని మీకు తెలీదు కదా. ఇది చాలదన్నట్టు ఆ మోకనే ఏ మోకనే లంచ్ కోసం వేసుకురావడం, వాళ్ళకవి కావాలి ఇవి కావాలని ఆర్డర్లేయడం, అలా చాకిరీ చేసి చేసి విసుగొచ్చేసి ఈ కిచెన్ డ్రామా మొదలుపెట్టావరా అబ్బాయి
అంటూ ఇన్నాళ్లుగా తాము మనసుల్లో పడిన బాధని, కోల్పోయిన చిన్న చిన్న సరదాలని ప్రసాద్తో చెప్పేసరికి అప్పుడు అసలు విషయం అర్థమవుతుంది ప్రసాద్కి. చూడండమ్మా, మీ ఉద్దేశం నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ ఇంకెప్పుడు మీరు మళ్ళీ ఈ కిచెన్ డ్రామాలవి మొదలు పెట్టకండి. ఎన్ని పనులున్నా మీకిచ్చే టైం మీకు ఇస్తాం, నేను నాన్న కలిసి. అంతేకాదు, ఇకపై మీతో కొంతైనా టైం స్పెండ్ చేస్తాం, మీ చిన్న చిన్న ఆనందాల్ని తీరుస్తాం. నాన్నగారితో నేను మాట్లాడతాను, కానీ దయచేసి మీరు ఈ కిచెన్ డ్రామాకి తెరదించేయండి. గుండెలు అదిరిపోయి గుండె జబ్బొచ్చేలా ఉంది నాకు ఈ వయసులోనే అని అమాయకంగా ప్రసాద్ అన్న మాటలకి ఆ అత్తాకోడళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకొని నవ్వుకున్నారు. ఈ విధంగా కిచెన్ డ్రామా పేరు చెప్పి ఆ అత్తాకోడళ్ళు తమ మాటని నెగ్గించుకున్నారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అత్తాకోడళ్ళ క్రిస్మస్. లంకపల్లె అనే ఊరిలో అత్తగారు శారద, ఆమె కొత్త కోడలు మాలతి ఉంటున్నారు. నిజానికి ఆ అత్తాకోడళ్ల మనసు చాలా మంచిది. ఎప్పుడూ ఎవరికీ హాని తలపెట్టరు వాళ్ళు. అలాంటి మంచి మనసున్న వాళ్ళు కనుకే తమకి ఉన్న దాంట్లో సర్దుకొని జీవిస్తున్నారు. కాని వాళ్ళ పక్కింట్లో ఉండే ఏకాంబరం భార్య నిర్మల అప్పుడప్పుడు ఈ అత్తాకోడళ్ల దగ్గరకొచ్చి,
ఏంటి శారదా, నువ్వు నీ కోడలు ఎప్పుడూ ఖాళీగానే ఉంటారనుకుంటా? మీరు మాత్రం ఎగురుతున్న విమానం టైర్లకేమైనా పంక్చర్లేస్తున్నారా ఏంటి ఆంటీ గారు? మీరు ఖాళీగానే కదా. మాలతి, నువ్వు ఉండమ్మా. అబ్బో, మీ కోడలికి నోరెక్కువే శారదా. దాని సంగతి వదిలే నిర్మల. ఇంకేంటి, కొత్తగా కట్టిస్తున్న మీ ఇంటి పనులు ఎంతవరకు వచ్చాయేంటి? అవును, నీకు తెలీదు కదూ, మా కొత్తింట్లో బాత్రూంలో టైల్స్ వేయడానికి పది లక్షల వరకు ఖర్చు చేస్తున్నాం తెలుసా? అంత ఖర్చు ఎందుకు ఆంటీ? ఆ టైల్స్ హోల్సేల్లో కొనుక్కుంటే తక్కువే అవుతుంది కదా. చీచీ, నేను చెప్పేది మాకెక్కువ ఉండి ఖర్చు చేస్తున్నామని కాదు, అంత ఖరీదైన టైల్స్ వేయిస్తున్నాము అని. అవి హోల్సేల్లో కొంటేనే ఆధారా
అంటూ ఎప్పటిలాగానే తన బడాయిలు చెప్పుకొని కాసేపు ఆ అత్తాకోడళ్ల బుర్ర తినేసి వెళ్ళిపోయాక ఆ కోడలు మాలతి తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, అసలు ఈ నిర్మలకేంటి ప్రాబ్లం? ఎప్పుడు చూసినా తన గొప్పలు మన దగ్గర చెప్పుకుంటూ ఉంటుంది. అసలు తను చెప్పేవి నిజాలేనా కాదా? నిజమేనే కోడల. వాళ్ళ ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో పెద్ద హోదాలో ఆఫీసర్గా చేస్తున్నాళ్లే. అందుకే లంచాలవి బాగానే తింటాడు. దాని మొగుళ్ళు లంచాలతో సంపాదించిందంతా చూసుకొని మనకి ఏమీ లేవని ఎద్దావా చేయడానికి ఆ నిర్మల ఇలా బడాయిలు పోతుంది మన దగ్గర
అంటూ ఆ నిర్మల పుట్టుపూర్వోత్తరాలు మొత్తం తన కోడలు మాలతికి చెప్పింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకసారి డిసెంబర్ నెలలో ఆ ఊళ్ళో ఉన్న అనాథాశ్రమంలో క్రిస్మస్ నాడు అక్కడుండే అనాథ పిల్లలకి దుప్పట్లు, చిన్న చిన్న ఆట బొమ్మలు కొనివ్వాలన్న ఆలోచనతో ఒక అమ్మాయి వచ్చి మాలతిని డొనేషన్ అడిగింది. అప్పుడు మాలతి తమ తాహతుకి తగ్గట్టుగా కొన్ని డబ్బులిస్తుంది.
చూడమ్మా, నిన్ను మా పక్కింటి ఆవిడ దగ్గరికి తీసుకెళ్తాను. ఆమె నీకు ఇంకా ఎక్కువ ఫండ్ ఇవ్వచ్చు. పాపాలు చేసి సంపాదించుకున్న డబ్బు వాళ్ళ దగ్గర బోలెడంత మూలుగుతుందిలే
అంటూ ఆ పిల్లని తీసుకుని నిర్మల ఇంటికి వెళ్తుంది మాలతి. తనొచ్చిన పనేంటో నిర్మలకి చెప్పగానే నిర్మల బిల్డప్ ఇస్తూ ఇలా అంటుంది.
ఇలా టైం కాని టైంలో వచ్చి డొనేషన్స్ అవి అంటే మన దగ్గర డబ్బులుండాలి కదా మాలతి. అసలే నెల రాగానే ఎన్ని చారిటీలు చేస్తాం, ఎన్నెన్ని డొనేషన్స్ ఇస్తాం అనుకున్నాం. అందుకే ఇలా నెలాఖరు వచ్చేసరికి చేతుల్లో మా దగ్గర డబ్బులుండవు
అంటూ పైసా ఇవ్వకపోయినా తనొక మదర్ తెరిసాలా బిల్డప్ ఇస్తుంది నిర్మల. ఆమె మాటలు విన్న మాలతికి ఒళ్ళు మండిపోతుంది. పాపం, పెద్ద మొత్తంలో డొనేషన్ ఇప్పిస్తానని తీసుకెళ్లిన ఆ అమ్మాయికి సారీ చెప్పి పంపించేస్తుంది మాలతి. అదే రోజు అర్ధరాత్రి ఆ అత్తాకోడళ్ళు మంచి నిద్రలో ఉండగా వాళ్ల తలుపులు పగిలిపోయేలాగా దబదబా ఎవరో బాదుతున్నట్టుగా అనిపించింది. అందుకే అత్తాకోడళ్ళు నిద్రలేచి వెళ్లి డోర్ తెరిచి చూస్తే పక్కింటి నిర్మల కొన్ని డబ్బు మూటల్ని తీసుకొచ్చి
ఈ టైంలో తలుపు కొట్టానని తప్పుగా అనుకోకండి శారదొదినా. ఏం అనుకోనులే గాని విషయం ఏంటి నిర్మలా, నువ్వు ఈ టైంలో వచ్చావేంటి? అసలు ఈ మోటలేంటి? మరేం లేదు దినా, మా ఇంట్లో ఇవాళ రేపో IT raid అవుతుందని ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే ఈ లెక్కలో లేని డబ్బుని మా ఇంట్లో ఉంచితే ఇబ్బందని మీ ఇంట్లోకి తెచ్చిపెడుతున్నాను. కాస్తేమీ అనుకోకుండా ఆ రైడ్ అయ్యే వరకు ఈ డబ్బు మూటలు మీ ఇంట్లో ఉంచుతావా వదినా? అమ్మో, దొంగ డబ్బా, మాకేమైనా ప్రాబ్లం అవుతుందేమో. వద్దత్తయ్య, ఒప్పుకోబాకండి. అబ్బే, ప్రాబ్లం ఏముండదమ్మాయి, ఎంత రెండు మూడు రోజులే కదా, ఆ తర్వాత మళ్ళీ నేనొచ్చి తీసుకెళ్ళిపోతాను
అంటూ నిర్మల బ్రతిమాలి మరి ఆ అత్తగారిని కన్విన్స్ చేసి ఆ డబ్బు మూటల్ని ఆ అత్తాకోడళ్ళ ఇంట్లో ఉంచి వెళ్ళిపోతుంది. అప్పుడు కోడలు మాలతి ఆ డబ్బు మూటలు చూసి,
చూసారా అత్తయ్య, ఉదయం పాపం ఆ అనాథలకి కొంచెం డబ్బులు ఇవ్వవే అంటే ఏవేవో సొల్లు కబుర్లు చెప్పింది, కానీ పైసా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు చూడండి ఎన్నేసి డబ్బు మూటలు తెచ్చిందో. అందుకే ఈ నిర్మలకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. అంటే ఏం చేస్తావే?
పాపం ఆ అనాథలకి ఏం కావాలో అన్నీ ఈ డబ్బు నుంచే ఇస్తాను. ఎలాగో రేపు క్రిస్మస్ కదా, మనమే శాంటాక్లాస్ గెటప్స్ వేసుకుని ఆ పిల్లలకు కావలసిన దుప్పట్లు, బొమ్మలు అన్నీ ఈ డబ్బుతోటే కొనిచ్చేద్దాం. పనిలో పని కొంత డబ్బుని ఆ వార్డెన్ రూంలో శాంటా కార్డ్తో పెట్టేసొద్దాం. అలా చేయడం తప్పేమోనే. ఏంటత్తయ్య తప్పు? ఇలా లంచాలు తీసుకొని వాళ్ళ అంతస్తులు పెంచుకుంటున్నారు. కానీ పాపం తిండి కలమటించే వాళ్ళకి ఇవ్వమంటే ఇవ్వలేదు కదా. అందుకే మనం శాంటా గెటప్స్ వేసుకుందాం, ఎవ్వరూ మనల్ని గుర్తుపట్టకుండా మనం చేయాలనుకున్నది మనం చేసేద్దాం
అని అనుకుని ఆ అత్తాకోడళ్ళు ఆ తెల్లవారి ఆ మూటలో నుండి కొంత డబ్బు తీసుకెళ్లి ఆ అనాథలకి కావాల్సిన అన్ని వస్తువులు కొనుక్కొచ్చారు. అలా ఆ రోజు రాత్రి వాళ్ళు శాంటాక్లాస్ గెటప్స్ వేసుకుని ఆ అనాథాశ్రమంలో నిద్రపోతున్న పిల్లల పక్కల్లో గిఫ్ట్లు, చాక్లెట్లు పెట్టేసి వచ్చేశారు. వచ్చాక కోడలు మాలతితో తన అత్తగారు ఇలా అంటుంది
పోనీలేవే, ఆ పాపపు సొమ్ముతో కొంచెమైనా పుణ్యకార్యం చేశాం. అప్పుడే ఎక్కడైపోయింది అత్తయ్య? ఈ డబ్బు గురించి IT శాఖకి ఫోన్ చేసి చెప్తాను. అయ్యో, అలా చేస్తే వాళ్ళు మొత్తం డబ్బంతా తీసుకుపోతారు కదే. తీసుకుపోనివ్వండి, అదేవైనా కష్టపడి సంపాదించిన సొమ్మా ఏంటి? లంచంగా తీసుకున్నదే కదా. పైగా మనం నిజాయితీగా ఈ డబ్బుని పట్టించినందుకు ఇందులో కొంత పర్సెంట్ మనకి రివార్డుగా కూడా ఇస్తారు. అప్పుడు ఆ డబ్బుని అఫీషియల్గా ఆ నదులకి డొనేషన్గా ఇవ్వచ్చు అత్తయ్య. మీరు ఇంకేం మాట్లాడకండి. ఆ నిర్మలా బడాయిలకి నేను ఇవాళ చెక్ పెడతాను చూడండి.
అంటూ తనే IT శాఖకి ఆకాశ సీతమ్మలాగా కాల్ చేసి ఒప్పందిస్తుంది. అంతే, గంటలో ఆ అధికారులు వచ్చి మొత్తం సొమ్ముని లెక్కబెట్టుకుని తీసుకెళ్లిపోతారు. ఇక మొత్తం ఫార్మాలిటీస్ పూర్తయ్యాక తమకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు రావాల్సిన రివార్డ్ని బ్యాంకు త్రూ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తారు ఆ IT శాఖ వాళ్ళు. అలా ఆ క్రిస్మస్ నాటి రాత్రి జరిగిన రైడ్లో ఏకాంబరం డబ్బు పట్టుబడ్డంతో అతన్ని అరెస్టు చేసి తీసుకువెళ్తారు. అప్పుడు నిర్మల లబోదిబోమంటూ అత్తాకోడళ్ల దగ్గరికి వస్తుంది.
ఏంటొద్దునా ఇది? అసలు మీ దగ్గర డబ్బుందని వాళ్ళకెలా తెలిసింది? ఆ విషయం మాకేం తెలుసా ఆంటీ, ఎవరో ఫోన్ చేసి చెప్పారంట. మీరు మా దగ్గర డబ్బులు పెట్టడానికి వచ్చినప్పుడు ఎవరైనా చూసారేమో. చుప్పునాతి మొఖాలు. పాపం అంకులు గారు ఎన్నాళ్ళగానో లంచాలు తీసుకొని సంపాదించిన డబ్బంతా ఒక్క రాత్రిలో IT వాళ్ళు పట్టుకుపోయేలా చేశారు. చిచి, ఏం మనుషులో ఏంటో
అంటూ ఎక్కడా లేని జాలిని నటిస్తుంది. మొత్తం ఇన్నాళ్ల కష్టమంతా కొట్టుకుపోయిన బాధలో నిర్మల చాలాసేపు ఆ ఇంట్లోనే కూర్చొని ఏడ్చి ఏడ్చి వెళ్ళిపోతుంది. ఇక అదే రోజు సాయంత్రం కోడలి ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. అది చూసుకుని ఆనందంగా తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు IT department మనకి ఇవ్వాల్సిన రివార్డుని మన అకౌంట్లో వేసింది. ఇప్పుడు మనకి ఈ డబ్బుకి లెక్కున్నట్టే అత్తయ్య.
అందుకే దీన్ని మనం అఫీషియల్గా ఖర్చు చేయొచ్చు. ఈ ఏడాది క్రిస్మస్తో ఆ అనాథాశ్రమం పిల్లల జీవితాల్లో ప్రతిరోజు క్రిస్మస్ పండుగే కావాలి. పదండి, పక్కనే ఉన్న బేకరీలో ఒక మంచి క్రిస్మస్ కేక్ కొనుక్కుని వెళ్ళి ఆ డబ్బులు వాళ్ళకి డొనేట్ చేసొద్దాం. క్రిస్మస్ నిన్ననే అయిపోయింది కదే, చెప్పాను కదా అత్తయ్య, ఇక నుండి ఆ పిల్లలకి ప్రతిరోజు క్రిస్మసే అని.
అంటూ బేకరీలో పెద్ద కేక్స్ కొని తమకి IT నుండి వచ్చిన డబ్బుని ఆ అనాథాశ్రమానికి డొనేట్ చేసి ఆ పిల్లలతో సెలబ్రేట్ చేసుకుని వస్తారు ఆ అత్తాకోడలిద్దరు. అలా ఒక క్రిస్మస్ పండుగ అంతమంది జీవితాల్లో ఎన్నో రకాల మార్పులు తీసుకుని వస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ తోటికోడళ్ల వెదురు బొంగుల ఇల్లు రెండవ భాగం. సుభద్ర, నారాయణ హాల్లోని సోఫాలో కూర్చుని ఉంటారు. కొడుకులు సుభాష్, దినేష్ తమకు చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి రెండు రోజులైపోతుంది. ఇంకా ఇంటికి రాకపోయేసరికి తల్లి సుభద్ర కంగారు పడుతూ ఉంటుంది.
ఏమయ్యా, కొడుకులు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నీకు చేమ కుట్టినట్టు కూడా లేదు కదా, నిమ్మక నీరెత్తినట్టుగా ఏం మాట్లాడుకుంటున్నావు?
కొడుకులు కోడళ్ళు కలిసిమెలిసి ఉండడం నీకు ఇష్టం లేదు కదా సుభద్ర, అందుకే ముందుగా ఇంట్లో నుంచి కోడళ్ళని పంపించావు. భార్యలను ఎతుక్కుంటూ ఆ తర్వాత కొడుకులు కూడా పోయినారు. ఇప్పుడు కొడుకులను ఎతుకుతూ మనం వెళ్దామా చెప్పు?
అంటే ఏంటి నీ ఉద్దేశం? నేనే కావాలని కోడళ్ళని ఇబ్బంది పెట్టి బయటికి వెళ్ళేలా చేశానా? లేకపోతే నేనే దగ్గరుండి కోడళ్ళ మెడలు బట్టి బయటికి వెళ్ళి చావండని ఇంట్లో నుంచి నెట్టేశానా?
నా నోటితో నేను చెప్పడం ఎందుకు? నువ్వు చేసిందేంటో నీకు తెలుసు కదా. తిరిగి మళ్ళీ నేను అది చేశానా ఇది చేశానా అని నన్ను అడుగుతున్నావు.
ఇప్పుడు నాతో వాదన పెట్టుకుంటూ ఇంట్లోనే ఉంటారా? అలా బయటికి వెళ్ళి కొడుకులు కోడళ్ళు ఎక్కడికి వెళ్ళారా ఆరాధెత్తారా?
నీ మెడలో తాళిగట్టిన పాపానికి సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛను కూడా నేను కోల్పోయాను. ఇగో అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు చెప్పింది చేయడమే కదా నేను చేసేది. ఈరోజు కొత్తగా నిన్ను కాదని నీ మాట కాదని ఎట్టా వెళ్తాను చెప్పు సుభద్ర.
ఏదైనా సమయం సందర్భం వచ్చిందంటే చాలు, దొరికిందే తగు అన్నట్టుగా కోతికి కొబ్బరి చెప్ప దొరికినట్టుగా దెప్పి పడవడం మొదలు పెడతావు.
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే దెప్పి పడవడం అడ్డంగా పడవడం అనుకుంటావు నువ్వు. అప్పుడు నీ ఆలోచనలే కరెక్ట్గా ఉంటే మనకి ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు.
నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ఇంట్లోనే ఉంటాను. ముందుగా మనకు తెలిసిన చుట్టాలకి బంధువులకి ఫోన్ చేసి కొడుకులు కోడలు వచ్చారని తెలుసుకోయ్యా.
అయ్యో సుబ్బు, ముందుగా మనం ఫోన్ చేయాల్సింది చుట్టాలకి బంధువులకి కాదు, మన ఇంటికి కోడళ్ళుగా తమ కూతుర్ని పంపారే వియ్యాల వారు, వాళ్ళకి.
అప్పుడు అసలైన కథ మొదలైద్ది. ఒక్క కోడలాళ్ళు మా అమ్మాయిని ఏం చేశావు, ఎక్కడికి పంపించావని కాళ్ళు, ఇంకొకలేమో పేక పట్టుకొని నన్ను ఒక ఆట ఆడుకుంటారు. కక్కలేక మెంగలేక నేను వాళ్ళకి సమాధానం చెప్పలేక నరకం చూడాల్సి వచ్చేది.
అట్టా అయితే ఎట్టా చెప్పు సుబ్బు, ఒకవేళ కోడళ్ళు వాళ్ళ పుట్టింటికి వెళ్తే మన కొడుకులు కూడా అక్కడికే వెళ్ళుంటారు. వంద మందికి ఫోన్ చేసి తెలుసుకునే బదులు ఇద్దరికీ ఫోన్ చేసి అడిగితే సరిపోతుంది కదా. ఏమంటావే సుభద్ర, వియ్యాల వారికి ఫోన్ చేయమంటావా? భర్త చెప్పిన మాటలు విని సుభద్ర ఆలోచనలో పడుతుంది. ఒకవేళ ఆయన చెప్పినట్టు కోడళ్ళు తమ పుట్టింటికి వెళ్తే వియ్యాల వారి ఇంటికి ఫోన్ రావాలి, కానీ రాలేదు. ఒకవేళ వెళ్ళినా నేను చేసిన అఘాయిత్యాల గురించి వాళ్ళకి చెప్పకుండా ఉండి ఉంటారా అనుకుంటుంది సుభద్ర. ఇప్పుడు వాళ్లకు ఫోన్ చేసి అడిగితే జరిగే పరిణామాలు ఏ స్థాయిలో ఉంటాయో ఊహించటం కష్టంగా ఉంటుంది. కానీ భర్త చెప్పినట్టుగా వంద మందికి ఫోన్ చేసే బదులు వియ్యాల వారిద్దరికీ కాల్ చేస్తే సరిపోతుంది కదా అనుకుంటుంది. ఒకవేళ అక్కడ ఉన్నారంటే సరే సరి, లేదంటే మాతో పాటు వాళ్ళు కూడా కంగారు పడక తప్పదు. అసలే ఆడపిల్లలు రాత్రి పగలు అనే తేడా లేకుండా దాడులు జరుగుతూనే ఉన్నాయి అనుకుంటుంది. కొంచెం భయపడుతుంది సుభద్ర. ఎవరైనా దుండగులు ఎదురుపడి ఇద్దరి కోడలను ఎత్తుకెళ్ళిపోతారేమో అనుకుంటుంది. ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి ఈ ఆలోచనలు అనుకుని కాస్త స్థిమితపడుతుంది. ఇక తోటి కోడలిద్దరూ అడవిలో కట్టుకున్న వెదురు బొంగుల ఇంటి దగ్గర సుభాష్ భార్య కావేరితో, దినేష్ భార్య రవలితో కలిసి ఉంటారు.
ఏవండి, మీరింటికి వెళ్ళండి, ఇప్పటికే మూడు రోజులైపోతుంది. ఇంటి దగ్గర అత్తయ్య మామయ్య కంగారు పడుతుంటారు.
మేమింకా ఇంటికి వెళ్ళేది లేదు కావేరి, ఇక్కడే మీతోటే ఉంటాం.
వద్దండి, అలా అనొద్దు. అక్కడ అత్తయ్య మావయ్య మీకోసం కంగారు పడుతూ ఉంటారు కదా. మీరెళ్తేనే అత్తయ్య మావయ్య నిమ్మలంగా ఉంటారు. మీరెళ్ళకపోతే
ఏం జరుగుతుందో వదినా? ఏమీ కాదులే, కంగారు పడకండి, మేమైతే ఇక్కడే ఉంటాం.
ఏదవుతుందని మా కంగారు కాదు మరిది. అత్తయ్య వాళ్ళు మా ఇంటికి, రవలి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి మా గురించి అడిగితే అప్పుడు వాళ్ళకి మేము మీ దగ్గర లేవని, ఇంట్లో నుంచి అదనపు కట్నం కోసం వెళ్ళగొట్టారని తెలుసుకొని పోలీస్ స్టేషన్లో పట్టిస్తారు. అప్పుడు మనం ఏం చేసినా పోయిన మన పరువును దక్కించుకోలేం కదా. మీరే ఆలోచించండి.
ఇక సుభాష్, దినేష్ కావేరి చెప్పింది నిజమే అని ఆలోచిస్తారు. ఇంటికి వెళ్ళటమే మంచిదని వాళ్ళిద్దరూ అభిప్రాయపడతారు. అదే విషయాన్ని తమ భార్యలకు కూడా చెప్తారు. సరే, మీరు చెప్పినట్టుగా మేము ఇంటికి వెళ్తాం, కానీ ఇప్పుడు కాదు, సరదాగా మీతో సాయంత్రం వరకు కబుర్లు చెప్పుకొని అప్పుడు వెళ్తాం అని సుభాష్ అంటాడు. అందుకు కావేరి, రవలి ఇద్దరూ ఒప్పుకుంటారు. ఇక అడవిలో ఒక చెట్టు మొద్దు దగ్గర కావేరి సుభాష్ కూర్చుంటారు. సుభాష్ ప్రేమగా కావేరిని చూస్తూ ఉంటాడు.
నన్ను మన్నిస్తావు కదూ కావేరి?
మన్నించకపోవడానికి మీరు చేసిన అంత పెద్ద తప్పేంటండి చెప్పండి? మీరు నా భర్త, నన్ను కొట్టినా మీరే, చంపినా మీరే, సాదుకున్నా మీరే. మీరు లేని జీవితాన్ని నేను ఊహించలేనండి.
మీ అక్క చెల్లెల్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నానే. ఇద్దరు తోటికోడళ్ళు కలిసి అడవికొచ్చి ఈ వెదురు బొంగులీలు కట్టుకున్నారు. మీరిద్దరు అసలు రియల్లీ సూపర్ డూపర్ తెలుసా
చాలండి సంబరం
అంటూ దిక్కులు చూస్తున్న కావేరికి కొద్ది దూరంలో ఒక చెట్టుకి పండు వేలాడుతూ కనబడుతుంది. అది కూడా ఆ చెట్టుకి చిటారున ఉంటుంది.
ఏమండి, నాకు ఆ పండు కావాలండి.
వెంటనే సుభాష్ ఆ పండుని చెట్టుని చూస్తాడు. హడలెత్తిపోతాడు. వామ్మో కావేరి, ఆ చెట్టుని చూస్తుంటేనే భయంగా ఉంది. అందులోనూ ఆ పండు చూసావా, ఆ చెట్టుకి చిటారునుంది. కింద మీద పడుతూ ఆ చెట్టెక్కినా చిటారున ఉన్న ఆ పండును కోయడం కష్టమే కావేరి
భార్య మీద ప్రేమున్నవారు ఆ మాట అనరు. భార్య అడగగానే కోసుకొచ్చి ఇస్తారు. నేనంటే అప్పుడే కాదు, ఇప్పుడు కూడా మీకు ప్రేమ లేదు
అని కావేరి అలుగుతుంది. ఇక సుభాష్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. కావేరిని ఆ చెట్టుకున్న పండుని పదే పదే చూస్తూ ఉంటాడు. వాళ్ళకి కొద్ది దూరంలో ఒక చిన్నపాటి కొలను దగ్గర దినేష్, రవలి కూర్చుంటారు. ప్రేమగా వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రవలికి ఆ కొలనులో పూసిన పువ్వు నచ్చుతుంది.
నేనంటే నీకు లవ్ ఉంది కదా?
అదేంటి రవలి, ఏం చేస్తే నాకు నీ మీద లవ్ ఉందని నమ్ముతావు చెప్పు?
అదిగో ఆ కొలంలో చూడండి, పువ్వు ఎంత అందంగా ఉందో. ఆ పువ్వు నాకు కావాలి.
దినేష్ ఆ పువ్వును చూస్తాడు. అలాగే కొలనుని కూడా గమనిస్తాడు. అది చాలా లోతుగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అతనికి. దినేష్కి ముందే ఈత రాదు, కానీ ఏదో ఒక విధంగా మేనేజ్ చెయ్యాలి అనుకుంటాడు. భార్యని ఇంప్రెస్ చెయ్యాలనుకుంటాడు. ఇక మరోపక్క నారాయణ, సుభద్ర ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమంటావు సుబ్బు, వియ్యాల వారికి ఫోన్ చెయ్యమంటావా వద్దా?
ఫోన్ చేయక ఏం చేయక, ఫోన్ చేస్తే అక్కడుంటే ఓకే, లేకపోతే అదేంటి మా అమ్మాయి మీ దగ్గరే ఉంది కదా అంటారు. లేదంటూ ఏ విధమైన కంగారు లేకుండా నింపాదిగా చెప్తున్నారని వాళ్ళు కంగారు పడే అవకాశం ఉంది.
మరి ఏం చేద్దాం? ఇక సుభద్ర ఆలోచనలో పడుతుంది. చెట్టు కొమ్మకి చిటారున ఉన్న పండు కోయడానికి సుభాష్, లోతుగా ఉన్న కొలనులో పువ్వుని కోయటానికి దినేష్ ఇద్దరూ రెడీ అవుతారు. మరోపక్క వీళ్ళ నలుగురిని వెతుక్కుంటూ సుభద్ర, నారాయణ. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో తోటికోడళ్ల వెదురుబొంగుల ఇల్లు మూడో భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.